ఇక ఏపీలోని మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లలో ఎన్నికల వేడి రాజుకుంది. ఇవాళ పలుచోట్ల డిప్యూటీ మేయర్లు, మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ల ఎన్నికలు జరగనున్నాయి. చాలా చోట్ల వైసీపీ బలంగా ఉండడంతో అక్కడ ఈ పదవులను చేజిక్కించుకోవాలని అధికార పార్టీ నేతలు చూస్తున్నారు. బలంగా క్యాంపు రాజకీయాలు నడుస్తున్నాయి. దీంతో పలు నియోజకవర్గాల్లో నువ్వా నేనా అన్నట్టుగా పాలిటిక్స్ నడుస్తున్నాయి. తిరుపతి, నెల్లూరు, ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్లలో డిప్యూటీ మేయర్ ఎన్నికలు జరగబోతున్నాయి. నందిగామ, హిందూపురం, పాలకొండ మున్సిపాలిటీల్లో చైర్పర్సన్ల కోసం ఎన్నికలు నిర్వహిస్తున్నారు. బుచ్చిరెడ్డిపాలెం, నూజివీడు, తుని, పిడుగురాళ్ల మున్సిపాలిటీల్లో వైస్ చైర్పర్సన్ల ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. ఎన్నికల తరుణంలో తమ పార్టీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లకు వైసీపీ విప్ జారీ చేసింది. ఏపీలోని మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లలో ఎన్నికల వేడి రాజుకుంది. ఇవాళ పలు చోట్ల డిప్యూటీ మేయర్లు, మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ల ఎన్నికలు జరగనున్నాయి. చాలా చోట్ల వైసీపీ బలంగా ఉండడంతో అక్కడ ఈ పదవులను చేజిక్కించుకోవాలని అధికార పార్టీ నేతలు చూస్తున్నారు. బలంగా క్యాంప్ రాజకీయాలు నడుస్తున్నాయి. దీంతో పలు నియోజకవర్గాల్లో నువ్వా నేనా అన్నట్టుగా పాలిటిక్స్ నడుస్తున్నాయి. తిరుపతి, నెల్లూరు, ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్లలో డిప్యూటీ మేయర్ ఎన్నికలు జరగబోతున్నాయి. నందిగామ, హిందూపురం, పాలకొండ మున్సిపాలిటీల్లో చైర్పర్సన్ల కోసం ఎన్నికలు నిర్వహిస్తున్నారు. బుచ్చిరెడ్డిపాలెం, నూజివీడు, తుని, పిడుగురాళ్ల మున్సిపాలిటీల్లో వైస్ చైర్పర్సన్ల ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. ఎన్నికల తరుణంలో తమ పార్టీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లకు వైసీపీ విప్ జారీ చేసింది.